పెద్దపల్లి నియోజకవర్గంలో ఎంపీగా భారీ మెజార్టీతో గెలుపొందిన గడ్డం వంశీకృష్ణ ఉన్నారు. చెప్పండి సార్, నమస్తే, కంగ్రాచులేషన్స్. ముందుగా ఎంపీగా భారీ మెజార్టీతో గెలిచారు, ఎట్లా ఉంది వర్క్?
బాగుందండి. యాక్చువల్లీ ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మళ్ళీ పెద్దపల్లిలో గెలవడం జరిగింది. ప్రజలందరూ గమనిస్తున్నారు, గత పది సంవత్సరాలు వాళ్ళు పడ్డ బాధ, మనకు అన్యాయం జరిగిందని చెప్పి గమనించి ఈసారి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి నాకు ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు, కాకా వెంకటస్వామి గారికి పెద్దపల్లి ప్రాంతానికి ఎంతో ఎన్నో కాలంగా అనుబంధం ఉన్నది. అది గుర్తు చేసుకొని వివేక్ గారు కూడా గత పది సంవత్సరాలు అధికారంలో లేనప్పటికీ కూడా సొంత పైసలతోటి ప్రజలకు సేవ చేసింది గుర్తించి ఈరోజు ప్రజలు నాకు ఈ అవకాశం ఇచ్చినారు. దీన్ని ఖచ్చితంగా నేను కష్టపడి కృషి చేసి మన పెద్దపల్లి ప్రజలందరికీ నేను న్యాయం చేసి ఇక్కడ నిధులు, ఇక్కడ ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత నాది. ఖచ్చితంగా నేను ఈ పని చేస్తా అని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తున్నాను. ఇంకో ముఖ్యమైన విషయము, మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా కృషి చేసినారు. ఎన్ని ఎన్ని బాధలు పడ్డా గత పది సంవత్సరాలు జెండా పట్టుకొని గట్టిగా నిల్చున్నందుకు ఈరోజు విజయం సాధించాము. ప్రజలందరికీ మళ్ళొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
Peddapalli పార్లమెంటులో పదహారు సార్ల ఎంపీగా ఎన్నికలు జరుగుతాయి, ఆరు సార్లు కాకా ఫ్యామిలీ విజయం సాధించింది, ఎట్లా వస్తారు?
చాలా బాగుందండి. ఎందుకంటే ప్రజలు కూడా గమనిస్తున్నారు, వేరే వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చి చూస్తున్నారు. కానీ ఇక్కడ మన ప్రాంతాన్ని ఆల్మోస్ట్ వెనకబడేసిన పరిస్థితి అయ్యింది. ఇదంతా గమనించి మళ్ళా కాకగారిని గుర్తు చేసుకొని నాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చినారు. ఖచ్చితంగా నేను కష్టపడి కృషి చేసి మన ప్రజలందరికీ మంచి చేద్దామన్న ఉద్దేశంతో వచ్చినాను. ఖచ్చితంగా అభివృద్ధి బాటలో తీసుకెళ్తానని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నాను. Thank you.
ఎన్నికల్లో యువకులకు మీరు ఇచ్చిన హామీని ఎట్లా నెరవేరుతుంది? యువకులు మీకు భారీ మెజార్టీ ఇవ్వడానికి
ఖచ్చితంగా అండి, ఈసారి అందరూ యువకులు అందరూ నాకు పెద్ద ఎత్తున మద్దతు తెలిపారు. వాళ్ళకి ఉద్యోగాలు వస్తే బాగుంటుందని చెప్పి ఎంతోమంది మాకు వచ్చి రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది. దాన్ని ప్రత్యేకంగా ఒక ప్లాన్ వేసి మన ప్రాంతానికి నేను క్యాంపెయినింగ్ అప్పుడు కూడా చెప్పినాను, దానికి కట్టుబడి ఉండి ఇక్కడ తొందరగా మన పిల్లలకి అందరికీ ఉద్యోగాలు వచ్చేటట్టు నేను స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానివ్వండి, ఇతర ప్రోగ్రామ్స్ తీసుకొచ్చి తొందరగా మొదలు పెడతామని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ప్రతిపక్ష పార్టీలు కొన్ని కామెంట్స్ చేశాయి, ఇన్ని కంపెనీలు బయట పెడుతుంది కానీ ఈ నియోజకవర్గంలో ఒక కంపెనీ కూడా.
అది చెప్పినా కదా భయ్, అది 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 చాలాసార్లు దానికి ఆన్సర్ కూడా చేసినానండి క్యాంపెయిన్లో కూడా. మన ప్రాంతంలో వనరులు వనరులు ఎక్కువ, ఇక్కడ ప్రభుత్వ సంస్థలు తీసుకురావాలి. ప్రత్యేక ప్రాంతి నాయకులు చెప్పిన కామెంట్లు లెక్క వాళ్ళు సొంత లాభాల కోసం పామ్ ఆయిల్ ఫ్యాక్టరీలు పెట్టుకొని వాళ్ళు మన పెద్దపల్లి ప్రాంతాన్ని నాశనం చేసినారు. అట్లా కాకుండా ప్రభుత్వ సంస్థలు తీసుకొచ్చి ప్రభుత్వ ఉద్యోగాలు చేసే కృషి ఖచ్చితంగా చేసి తీరుతాము. గతంలో కాకా గారు కూడా, వినోద్ గారు కూడా, వివేక్ గారు కూడా ఇక్కడ ప్రభుత్వ సంస్థలు ఎక్కువ తీసుకొచ్చే బాధ్యత తీసుకొని జైపూర్ పవర్ ప్లాంట్ కానివ్వండి, లేదా ఇక్కడ మన సింగరేణి సంస్థని ఆదుకోవడం కానివ్వండి, రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ మూతపడిపోయే సమయంలో కూడా పదివేల కోట్ల రుణమాఫీ చేయించి మళ్ళీ ఉద్యోగాలు తీసుకొచ్చినారని మీ అందరికీ తెలుసు. ఇది అందరు గమనిస్తున్నారు. మళ్ళీ ఒకసారి విశ్వాసం ఇప్పిస్తున్నాను, ప్రభుత్వ సంస్థలు తీసుకొచ్చే బాధ్యత నాది, వాళ్ళ ప్రజలకు న్యాయం జరిగేలాగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
Thank you sir. మొత్తానికి పెద్దపల్లి ప్రాంతంలో ఖచ్చితంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేసి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ప్రభుత్వ సంస్థలను తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పి అంటే ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రకారం ఖచ్చితంగా యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి గడ్డం వంశీకృష్ణ తెలిపారు. కెమెరామెన్ మహేష్తో శ్రీనివాస్, ఏ న్యూస్, చెన్నూరు నుండి.